మాఘపౌర్ణమి సందర్భంగా పీఠాపురం కుంతి మాధవ స్వామికి దొంగదేవుడు అని పిలువబడే స్వామివారికి ఒప్పాడ సముద్ర తీరంలో చక్రస్నానం చేయించిన తరువాత వేలాది మంది భక్తులు సముద్ర స్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకుని ప్రసాదాలు స్వీకరించారు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యగా పీఠాపురం సిఐ శ్రీనివాస్ యూకొత్తపల్లి ఎస్ఐ వెంకటేష్ భారీ బందోబస్తు నిర్వహించారు آپ جو نوي لائي رهيو పద్యమాన ద్వార్య క్షేత్రాల క్షేత్రం అండి పిఠాపురం కుంటి మహోత్సవా యొక్క ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి వైభవపేతంగా జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు నుంచి ప్రారంభమై ఫిబ్రవరి రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఆరో తేదీ వరకు ఈ బ్రహ్మోత్సవాలు వైభవవేత్తంగా నిర్వహించబడుతున్నాయి ఇవాళ మాఘ పౌర్ణమి మాఘ ఆదివారం సందర్భంగా పిఠాపురానికి ఉప్పాన సముద్రం దగ్గరకు వచ్చి చక్రస్నానం జరుగుతుంది కనుక భక్తం యొక్క అవకాశాన్ని వినియోగించుని స్వామివారి దర్శనము సముద్ర స్నానం చేసి ధరిస్తున్నారు